ఉద్యోగులపై ఆర్టీసీ డిపో మేనేజర్ వేధింపులు నిరసిస్తూ గత నెలలుగా ఆర్టీసీ యూనియన్ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో నిరసనలు జరుగుతున్నప్పటికీ, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ ఫలితం లేకపోవడంతో ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం ఏలూరు ఆర్టీసీ గ్యారేజ్ వద్ద కార్మికులు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. ఈ సందర్భంగా Dm నిరంకుశ వైఖరి నశించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. యూనియన్ నాయకులు మాట్లాడుతూ ఆర్టీసీ కార్మికుల ఉద్యోగుల పట్ల డిపో మేనేజర్ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని, కనీసం మర్యాద లేకుండా మాట్లాడుతున్నారని, నిబంధన ప్రకారం రావాల్సిన సొమ్ములో కోత విధిస్తూ నిరంకుశత్వంగా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. ఎప్పటికైనా తీరు మార్చుకోకపోతే ఉద్యమాలను ఉధృతం చేస్తామని, అవసరమైతే సమ్మెకు దిగుతామని, దీనిపై అధికారుల దృష్టి సారించి సమస్యను తక్షణం పరిష్కరించాలని యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు.
నా పేరు వై శ్రీనివాస్. నేను ఏలూరు డిపోలో కండక్టర్గా పనిచేస్తున్నాను. నేను ఎంప్లాయీస్ కమిటీ మెంబర్ని. ఏలూరు డిపోలో కార్మికుల పట్ల అధికారుల దురుసు ప్రవర్తన నిరసనగా, అదేవిధంగా వెహికల్ కండిషన్ మెరుగుపరచాలని, చావుకి పెళ్లికి పబ్బానికి కూడా సెలవులు ఇవ్వట్లేదు, లీవ్ పొజిషన్ మెరుగుపరచాలని, అలాగే తాగడానికి నీళ్లు లేవు, డైనింగ్ హాల్ లేదు, మౌలిక సదుపాయాలు అధ్వానంగా ఉన్నాయి, మౌలిక సదుపాయాలు మెరుగుపరచాలని, అదేవిధంగా చింతలపూడి, జంగారెడ్డిగూడెం, భీమవరం రూట్లో ప్రయాణించట్లేదు, రూట్ సర్వే చేసి రన్నింగ్ టైం ఫిక్స్ చేయాలని, అక్రమంగా సస్పెండ్ చేసిన ఎంఎం రాజుని డ్యూటీకి తీసుకోవాలని, అక్రమంగా డిపోస్ పేర్లు పెట్టిన ఎంఎస్ రావుని డ్యూటీ తీసుకోవాలని, అలాగే గ్యారేజీ కార్మికులకు ఇచ్చిన అక్రమ ఛార్జ్షీట్లు రద్దు చేయాలని, ఇలా ముఖ్యమైన సమస్యలతో పాటు ఇంకా చాలా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఈ అన్ని సమస్యల మీద డిపో మేనేజర్ గారికి జేఏసీగా మెమోరాండం ఇచ్చినప్పటికీ వారి నుంచి ఎటువంటి కదలిక లేని కారణంగా మేము ఉద్యమంలోకి వెళ్ళడం జరిగింది. ఈరోజు ఆరో రోజు. మేము 6 రోజులు బట్టి గేట్ మీటింగ్లు నిర్వహించుకుంటున్నాం. ఈరోజు నుంచి రిలే నిరాహార మొదలుపెట్టాం. ఈరోజు రిలే నిరాహార దీక్షలో 7 కార్మికులు పాల్గొని ఉన్నారు. ఏలూరు డిపో కార్మికుల యొక్క సమస్యలన్నీ పూర్తిగా తీరే వరకు ఈ ఉద్యమం కొనసాగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.